హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఇవ్వబోతున్నారా లేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంత మాత్రం వస్తుంది వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారని అడుగుతున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ విధంగా ఇస్తాం, ఆ విధంగా ఇస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. కానీ మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది డబ్బులు ఇప్పటివరకు ఎవరికైతే రాలేదని ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి ఏ విధంగా ఇస్తున్నారంటే ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తే ఆర్థికంగా చాలా వరకు సాయంగా ఉంటుందని చాలామంది అంటున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఇప్పుడు ఆగస్టు నెల ఏదైతే ఉందో ఈ నెల నుంచి మనకైతే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం ఆసరా పెన్షన్ పథకాన్ని రద్దు చేస్తూ చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఏదైనా సరే మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా కొత్త వాళ్ళకి అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే అప్లై అయితే చేసుకుంటే మీకు వచ్చే నెల నుంచి కూడా మీ అప్లికేషన్ అనేది పూర్తిగా స్థాయిలో రివ్యూ చేసిన తర్వాత మీకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫర్దర్గా ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వృద్ధులు, ఒంటరి మహిళలు అయితే ఉన్నారో మన ఛానల్ అనేది మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎట్లాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching.